mithuna rasi రెండు వేల ఇరవై ఐదులో ఈ mithuna rasi వారికి ఎలా ఉండబోతోంది, ఇది చాలా ముఖ్యమైన విషయం. మరి ఈ mithuna rasi వారికి శని నవమం నుండి దశమ స్థాన సంచారం ఉంటుంది. దశమంలో శని కొంతవరకు పర్వాలేదు, నవమం కంటే దశమం అనుకూలం. అయితే గురుబలం, జూపిటర్ యొక్క బలం మరి మే నెల నుంచి జన్మరాశిలోకి ప్రవేశం. ఏదైనా ఈ రాశి వారు ముఖ్యమైన వ్యవహారాలు మీకు నడ నడవాలి అన్నట్లయితే, అంటే నెరవేరాలి అన్నట్లయితే కూడా మరి చాలా ఆధ్యాత్మికమైన చింతన ఉండాలి, ఎక్కువ పట్టుదల ఉండాలి. ప్రతి పని కూడా ఆలోచనతో ముందుకు వెళ్ళాలి, తప్పకుండా విజయం సాధిస్తారు. మనకి బాగోలేదు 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 అని నెగిటివ్గా ఆలోచించకూడదు, పాజిటివ్గా ఆలోచించాలి. అంటే నేను చేయగలను అని చేస్తూ ఆధ్యాత్మికమైన చింతన ద్వారా కూడా మనకి వెళ్ళాలి. ప్రతి వాళ్ళు అంటారు, ఏమండి mithuna rasi గ్రహాలన్నీ మిశ్రమంగా ఉన్నాయి, చాలా కష్టపడాలి, చాలా సమస్యలు ఉంటాయి, ఇలా ఏవో చెప్తారు. అవన్నీ అనవసరం. మన ప్రయత్నము చాలా అవసరం, దైవ బలం చాలా అవసరం. మన ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ముందుకు నడవాలి. అలా నడిస్తే తప్పకుండా విజయం మన వెంటే ఉంటుంది. నిరుత్సాహం చెందవలసిన అవసరం లేదు. చెడు వచ్చేటువంటి పరిస్థితులు అంతగా లేవు. అంచేత mithuna rasi వారు ఉద్యోగస్తులకు వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు ఉండాలి. వృత్తుల వారు అంటారా, అనవసరమైన వ్యవహారాలు జోలికి పోకండి. ఏది మీరు చేయగలరో అదే చేయండి. ఇంకా వ్యాపారాత్మకంగా మనం చూస్తే షేర్స్ వారికి అత్యద్భుతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది. అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ వీరికి కూడా అనుకూలంగా ఉన్నది. కాస్త IT రంగం వారు జాగ్రత్తలు తీసుకోండి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు జాగ్రత్తలు తీసుకోండి. ఏదో ఇక్కడ కొనేస్తాం అక్కడ అమ్మేస్తామని ఊహ వేరు, ఆలోచనలు వేరు. ఊ ఏదో ఆలోచించడం, ఊహి ఏదో ఊహించడం, నిజంగా అక్కడ జరిగేది వేరు. అక్కడ జరిగేటువంటి వాస్తవాన్ని దృష్టిలో పెట్టుకుని మనకి ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఈ రాశికి ఎంతైనా ఉన్నది. చేత ఈ రాశి వారికి మంచి కాలం ఏమిటి అంటే తప్పనిసరిగా మనకి మార్చి, ఏప్రిల్, మే నెలలు చాలా యోగదాయకంగా ఉంటుంది. నవంబర్, డిసెంబర్ నెలలు మరింత యోగాన్ని ఇస్తుంది. కాబట్టి ముఖ్యమైన వ్యవహారాలు ఆ సమయంలో చేసుకోవడం, వివాహాది ప్రయత్నాలు ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాత్మకమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఈ రాశి వారు ప్రతిరోజు కూడా నవగ్రహ ప్రదక్షిణ చెయ్యాలి.
ఐదు ఆరు ఐదు ఆరు ఎనిమిది సంఖ్యలు వాడండి. తెలుపు, గ్రీన్, లైట్ కలర్ బ్లూ వాడండి. నవగ్రహారాధన, నవగ్రహ ప్రదక్షిణ, శివారాధన, గురువార నియమం పాటించండి. కాస్త అనుకూలమైన ఫలితాలు తప్పనిసరిగా లభిస్తాయి. స్వస్తి.